Tollywood star hero power star Pawan Kalyan గారు నటిస్తున్న OG cinema కోసం కేవలం మెగా అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులే కాకుండా తెలుగు ఇండస్ట్రీలోని ఇతర హీరోల అభిమానులు కూడా తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి ఎంత స్టార్డమ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దేశవ్యాప్తంగా ఉన్న హీరోలలో ఎవరికి లేని ఫ్యాన్ బేస్కి పవన్ కళ్యాణ్ గారు సొంతం చేసుకున్నారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు ముంబై గ్యాంగ్స్టర్ పాత్రలో పాండ్యా సినిమాగా రాబోతున్న OG సినిమాపై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. ఎప్పుడైతే డైరెక్టర్ సుజిత్ ఈ సినిమా ప్రకటించారో అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి OG సినిమాపై అంచనాలు రోజు రోజుకి భారీగా పెరిగిపోతున్నాయి. ఈ సినిమాని థియేటర్లో ఎప్పుడు చూద్దామని ఎదురు చూస్తూ ఉన్నారు. అసలు ఈ సినిమా షూటింగ్ ఎప్పుడో స్టార్ట్ అయింది, కానీ రాజకీయాల కారణంగా పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా షూటింగ్కి దూరం అవుతూ వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఇటీవలే పవన్ కళ్యాణ్ గారు తన పోషణకు సంబంధించిన షూటింగ్ని కంప్లీట్ చేసుకున్నట్లు తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా యొక్క రిలీజ్ డేట్ని త్వరలో రిలీజ్ చేయనున్నారట. OG movie release date ఇదే అని తెలుస్తోంది. దీంతో అభిమానులకి పూనకాలని తెలుస్తోంది. ఈ ఏడాది ఈ సినిమా వస్తుందని వార్త వైరల్ అవుతోంది. ఈ దసరాని టార్గెట్ చేసినట్టు తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే గత 10 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందంటే దానికి కారణం మనం పవన్ కళ్యాణ్ గారు.